మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
న్యాయవాదులు మరియు పోలీసులు పరస్పరం సహకరించుకోవడం వల్లే లోక్ అదాలతులు విజయవంతం అవుతాయని మండల Legal Services Committee Chairman, Senior Civil Judge D Nageswararao అన్నారు. జాతీయ లోక్ అదాలత్లో భాగంగా శనివారం జగిత్యాల జిల్లా మెట్పల్లి సీనియర్ సివిల్ కోర్టులో న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. ఇట్టి సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన సీనియర్ సివిల్ జడ్జి నాగేశ్వరరావు మాట్లాడుతూ, మెట్పల్లి బార్ అసోసియేషన్ సభ్యులు మరియు డివిజన్ పోలీసుల పరస్పర సహకారం వల్లే మెట్పల్లి కోర్టులో అత్యధిక సంఖ్యలో కేసులు రాజీ అవుతున్నాయని, ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. అనంతరం జూనియర్ సివిల్ జడ్జి నారం అరుణ్ కుమార్ మాట్లాడుతూ, లోక్ అదాలతుల ద్వారా రాజీ పొందే కక్షిదారులకు సత్వర న్యాయం అందడంతో పాటు అప్పీల్ ఉండకపోవడం, కట్టిన కోర్టు ఫీజు వాపసు రావడం లాంటి ఎన్నో బహుళ ప్రయోజనాలు ఉన్నాయని, శనివారం నాటి లోక్ అదాలత్లో మొత్తం 270 కేసులు తీసివేసినట్లు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ప్రతి 4 నెలలకు ఒకసారి నిర్వహించే జాతీయ లోక్ అదాలత్లను కక్షిదారులు ఉపయోగించుకోవచ్చని ఈ సందర్భంగా ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంది మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి పస్నూరి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు తోగోటి రాజశేఖర్, అడిషనల్ పీపీ చెర్లపల్లి ఆనంద్ గౌడ్, అసిస్టెంట్ పీపీ ప్రణయ్ మరియు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.